అబ్బా, పట్టపగలు ఏంటల్లుడు సరసం?
చేసిన తప్పుకి అల్లా మనకి శిక్ష ఎప్పుడో వేసేశాడు. ఆ savithri ఉసురు తగిలే మన బిడ్డ మనకి లేకుండా పోయింది.
పోనీ ఆ అడ్రస్ ఎక్కడో చెప్తే మేమే వెళ్ళి కలుస్తాం.
అడ్రస్ తెలుసండి.
తెలిస్తే రాసివమ్మా.
ఆ విషయంలో మీకు అనుమానమే వద్దు పిన్ని, జీవితాంతం అందరికీ గుర్తుండిపోయేలా జరుగుతుంది.
అవునవును, అయితే గుర్తుండదు గాని చెడిపోతే ఎందుకు గుర్తుండదు?
నేను తీస్తానులే ఊర్మిళ. మీరొకసారి ఇలా రండి. అదేంటి చెప్పకుండా ఇలా వచ్చేసారు?
అది అమ్మా.
ఒక్క నిమిషం, పక్కనే ఒక పార్క్ ఉంది, మీరు అక్కడ వెయిట్ చేస్తూ ఉండండి, నేను వచ్చేస్తాను.
అలాగేనమ్మా.
అలాగేనమ్మా. బేగం పద.
savithri, ఎవరు?
కొరియర్ అబ్బాయి.
మరి కొరియర్ ఏది?
మనకు కాదు, పక్కింటికి వెళ్ళబోయి మనింటికొచ్చాడు.
ఓ సరే, ఈ డబ్బులుంచు ఖర్చులకి.
అలాగే బావా.
అల్లుడు, అల్లుడు, అల్లుడు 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 అల్లుడు, ప్లీజ్ ప్లీజ్.
ఓ
నేరుగా అలా ఊర్మిళ ఇంటికి వచ్చారేంటి? చూసుంటే.
మీ ఇంటికి వెళ్ళామమ్మా, మీరిక్కడ ఉన్నారని చెప్పారు. ముందు మిమ్మల్ని కలిసి మాట్లాడాలి అన్న ఆతృతలో ఆ ఊర్మిళ గురించి ఆలోచించలేదమ్మా.
ఊర్మిళ మిమ్మల్ని చూసుంటే చాలా ప్రమాదం జరిగేది.
ఇంక తనకి భయపడాల్సిన అవసరం లేదమ్మా.
భయపడమని కాదు, తనకి మీరు నాతో మాట్లాడుతూ కనిపిస్తే విషయం అర్థమైపోతుంది, జాగ్రత్త పడుతుంది. అందుకే మిమ్మల్ని ఇక్కడుండమన్నాను. ఏం ఆలోచించారు?
ఆలోచించామమ్మా. ఈ ఆలోచన ఆ రోజే ఆలోచించుంటే నీ జీవితం మా వల్ల ఇలా నష్టపోయేది కాదమ్మా.
నిన్ను బాధపెట్టి మేము బాగుపడింది ఏమీ లేదమ్మా. మా కూతుర్ని మాకు దూరం చేసి ఆ అల్లా మాకు పెద్ద శిక్ష వేశాడు, పెద్ద శిక్ష వేశాడమ్మా.
రోమత్ బేగం, రోమత్. మా వల్ల నీకింకా నష్టం జరగకూడదు. జరిగింది జరిగినట్టు నువ్వు ఎక్కడ చెప్పమంటే అక్కడ చెప్తా.
మా కూతురు కాని దాన్ని కూతురని అబద్ధం చెప్పినందుకు కూతురే లేకుండా పోయింది. అందుకే ఆ ఊర్మిళ మా కూతురు మున్నీసా బేగం కాదు, ఊర్మిళ అలా నటించింది అని చెప్తాం.
చెప్పమ్మా, ఎక్కడ చెప్పాలి, ఎవరికి చెప్పాలి?
నా బాధను అర్థం చేసుకున్నందుకు thanks. మీరు నిజం చెప్పాల్సిన టైం ఇంకా రాలేదు. ఇప్పుడు మీరొచ్చి చెప్పినా ప్రయోజనం ఉండదు.
ఎప్పుడు చెప్పాలో ఎక్కడ చెప్పాలో నేను చెప్తాను. ఆ టైంకి అక్కడికొస్తే చాలు.
నీ ఇష్టం అమ్మా, నువ్వెలా చెప్తే అలా చేస్తాం. మా తప్పులు మాకు తెలిసొచ్చేలా చేసి మా కళ్ళు తెరిపించావు. మా తప్పుని సరిదిద్దుకునే మంచి అవకాశాన్నిచ్చావు.
నీకు మా వల్ల జరిగిన నష్టాన్ని తీర్చలేకపోవచ్చు, కానీ ఇంకా నష్టాన్ని మాత్రం జరగనివ్వం.
అదే మాట మీదుండండి చాలు. నేను రమ్మన్నప్పుడు రండి.
అలాగేనమ్మా, ఎప్పుడు కబురు చేసినా క్షణాల్లో మీ ముందుంటామమ్మా.
మంచిది, మీరు వెళ్ళండి, తర్వాత నేనొచ్చి కలుస్తాను.
అలాగేనమ్మా, ఉంటాం.
అలాగేనమ్మా, ఖుదాఫిజ్.
అబ్బబ్బబ్బబ్బా, ఈ మెట్లు ఎక్కలేక దిగలేక చస్తున్నాననుకో. ఈ ఇంటి నిండా ఈ డెకరేషన్ ఒకటి. ఈ పెళ్లి జరిగేనా చచ్చేనా? మండపాలు, జనాలు, వచ్చిన వాళ్ళకి చీరలు, రకరకాల వంటలు, డబ్బులన్నీ బొక్కగాని ఈ పెళ్లి ఎలా జరుగుద్ది?
ఏంటి savithri నువ్వు చెప్పేది?
అవును బావా, మొహమ్మద్ కాసిం వాళ్ళొచ్చారు.
వీళ్ళేం మాట్లాడుకుంటున్నారబ్బా? నా పిచ్చిగాని ఈ పెళ్లి ఎలా చెడగొట్టాలా అని మాట్లాడుకుంటున్నారు. ఇందులో ఆశ్చర్యమేముంది? ఇంతకు ముందు వినాలని తాపత్రయం ఉండేది, ఇప్పుడు అది కూడా లేదు. ఒసే పిచ్చిదానా, నీ గురించే మాట్లాడుకుంటున్నారు.
మన ఇంటికి వెళ్లారంట. ఇక్కడున్నానని తెలిసి నేరుగా వచ్చేశారు. ఇది ఊర్మిళ ఇల్లని వాళ్ళకి తెలీదు కదా.
ఊర్మిళ చూసుంటే మన ప్లాన్ అంతా చెడిపోయేది.
ఏం కాదు బావా, మన టైం స్టార్ట్ అయింది. ఇంకా మనల్ని ఎవ్వరూ ఏం చేయలేరు.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారు. మనం ఎక్కడ చెప్పమన్నా జరిగింది జరిగినట్టు చెప్తామన్నారు.
పోనీలే savithri, ఇంక మనకు టెన్షన్ లేదు. మనకు కావాల్సిన ముఖ్యమైన ఆధారం వాళ్లే. వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి ఇక మనకు టెన్షన్ లేదు.
అవును బావా, ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది.
ఇక ఊర్మిళ సత్యాల పెళ్లి జరిగినట్టే.
పిన్ని,
నువ్వా?
savithri బాబు ఏంటక్కడ మాట్లాడుకుంటున్నారు? దేని గురించి అయ్యుంటుంది?
సరిగ్గా తాళి మెళ్ళో పడే టైంలో వాళ్ళని దింపి ఊర్మిళకి ఊహించని షాక్ ఇవ్వాలి బావా.
అంటే ఈ పెళ్లి పెటాకులవడం ఖాయమని కన్ఫర్మ్ అయిందనమాట.
నీ పెళ్లి ఏ దోలతోటే అడ్డమైన వాళ్ళందరితో తన్నులు తినేది. మనం చెప్తాం, అది నమ్మదు. పైగా చెంప చెల్లుమంటుంది. నాకవసరమా?
ఏంటి ఏదో చెప్పబోయి ఆగిపోయావు?
అదేనమ్మా, వాళ్ళు నీ గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ పెళ్లి ఎలా చెయ్యాలి, నువ్విచ్చిన డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి, దేని గురించే మాట్లాడుకుంటున్నారు.
పర్వాలేదు పిన్ని, నీకు కూడా వాళ్ళ మాటలు పాజిటివ్గా అర్థమవుతున్నాయి.
ఎందుకు అర్థమవ్వమ్మా? బుగ్గలు బూరెల్లాగా ఒకటికి 4 సార్లు ఉబ్బాక కూడా అర్థం కాకపోతే ఎలాగమ్మా?
గుడ్, అది నీకు కూడా వాళ్ళ మంచితనం అర్థమైంది కాబట్టి ఇక నాకు ప్రాబ్లమే లేదు.
మంచితనమా వాళ్ళదా? నాకర్థమైన మంచితనం పెళ్లి పందిట్లో నీకర్థం అవుతుందిలే తొందరలోనే.
ఇది మరీ ఓవరాక్షన్ చేస్తుంది. ఫ్రెష్గా పెళ్లి అన్నట్లు ఈ డెకరేషన్లు, అంతగా అలంకరణలు అవసరమా?
ఆరిపోయే దీపానికి వెలుగెక్కువని ఆగిపోయే పెళ్లికి హడావిడి ఎక్కువ చేస్తుంది.
దాన్ని మనమే పెళ్లి కూతుర్ని చేయాలంట, దగ్గరుండి అన్నీ చూసుకోవాలంట.
అలాగే అన్నీ చూసుకుందాం. చూడ్డం తప్ప మనం చేసేదేం లేదు కదా.
దాని పెళ్లి జరగకుండా ఆపేది మనమే అని దానికి తెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది?
మెదడులో నరాలు చిట్లి మెంటల్ హాస్పిటల్లో చేరుతుంది.
అది కన్ఫర్మ్. ముందుగానే ఎర్రగడ్డ హాస్పిటల్లో బెడ్ బుక్ చేస్తే బెటర్.
ఆల్రెడీ బుక్ చేసింది.
<laughs>
అత్త, ఓ అత్త, చూడకూడదు ఏదో చూసినట్టు ఏంది అలా అయిపోయావు?
ఇక్కడ ఏం జరుగుతుంది అల్లుడు? నా తల పగిలిపోతుంది.
ఓ తలనొప్పా?
అట్లాంటిదే.
అందరికీ తలనొప్పి తెప్పించా నీకు తలనొప్పి తెప్పించింది ఎవరత్తా?
ఒక్కరేంది, అందరూ తెప్పిస్తున్నారు. ఎవరు ఎక్స్ పార్టీయో ఎవరు మన పార్టీయో అర్థమై చావటం లేదు.
నన్ను అడుగు, నేను క్లారిటీ ఇస్తాగా.
అమ్మ తర్వాత అమ్మనంది, అన్నీ నేనంది. ఊర్మిళ పెళ్లి చేయటం నా కల అంది. అన్ని మాటలన్నా అదే నోటితో ఈ పెళ్లి ఎలా జరుగుద్దో చూస్తాను అంది. అమ్మలాంటి ఆ యామిని కూడా అలా మాట్లాడుతుందేంటల్లుడు?
యామిని కూడా మన పార్టీ కదా అత్త.
యామిని కూడా మన పార్టీయేనా? అల్లుడు, ఈ షాకుతో ఎక్కడ గుండెపోటొచ్చి పోతానని భయం వేస్తుంది. ఇంకా ఎవరెవరున్నారో ముందే చెప్పేసేయ్, లేదంటే ఈ వయసులో ఈ షాకులు నా వల్ల కాదు.
ఇంట్లో చాలా మంది ఉన్నారత్త.
అది నాకు అర్థమైంది. ఎవరెవరున్నారు? వాళ్ళు మన పార్టీ అని గుర్తుపట్టడం ఎలా?
దానికి ఓ కోడుంది.
కోడా? ఏందది?
ఎదుటి వాళ్ళు మనవాళ్లా కాదా అని తెలుసుకోవడానికి వాళ్ళకి దగ్గరగా వెళ్ళి, ఆకాశం నల్లగా ఉంది,
ఆకాశం నల్లగా ఉందా?
4 చెట్లు 3 కొంగలు,
4 చెట్లు 3 కొంగలు.
చెట్టు చెట్టుకి ఒక పిట్ట వాలితే పిట్టే మిగులుతుంది.
అదేంది, చెట్టు మిగలాలి గాని పిట్ట మిగలటమేంటి?
కోడది, కోడనేది అత్తరపిత్తరగా ఉండాలని అలా పెట్టాం.
ఇప్పుడు చెబుతారా మీ సంగతి? మొత్తం మీ పార్టీని ఈడ్చి బయటపడే ఇస్తా.
ఏదో అనుకుంటున్నట్టున్నావు.
అబ్బే ఏం లేదు, నీకన్ని తెలివితేటలో అనుకుంటున్నాను.
అనుకో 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 అనుకో.
హలో. యా యా అవునండి, పెళ్ళి ఇంక 2 రోజులే ఉంది.
వీడే పార్టో తెలుసుకోవాలి.
యా thank you. ఒక్కగానొక చెల్లి కదండి, తప్పకుండా మీరు ఇన్ టైంలో పెళ్ళికుండాలి. ఎస్.
ఆకాశం నల్లగా ఉంది.
మబ్బు పట్టిందేమో
4 చెట్లు 3 కొంగలు.
చెప్పండి. చల్లదనానికి వచ్చే వాళ్ళుంటే. I'm sorry, మిమ్మల్ని ఎంతసేపు లైన్లో ఉంచాను.
చెట్టు చెట్టుకో పిట్ట వాళ్తే పిట్ట మిగులుతుంది.
Just be online. Yeah. నీకు వయసు మీద పడుతున్న కొద్దీ ఏం మాట్లాడుతున్నావో తెలియట్లేదు. నువ్వెక్కడికొచ్చింది పెళ్లి పనులు చేయడానికి, పిట్టకథలు చెప్పడానికి కాదు. Shit man.
వీడు మన పార్టీ కాదా అల్లుడు?
నీకు బుద్ధుందా? సొంత అన్నను కూడా అనుమానిస్తున్నావా?
ఏంటో అల్లుడు, ఎవరు ఏ పార్టీయో అర్థమై చావట్లేదు.
పార్టీ గురించి తర్వాత, ముందు ఊర్మిళని పెళ్లి కూతురు చేస్తున్నారు, ఆ సంగతి చూడు.
అలాగే.
ఆకాశం నల్లగా ఉంది, నాలుగు చెట్లు మూడు కొంగలు, చెట్టు చెట్టుకి ఒక పిట్ట.
ఆ? అమ్మో అమ్మో, ఇక్కడ చాలా మంది ఉన్నట్టున్నారే. ఓయ్ బాబోయ్.
రాధా, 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 బయటికి రావే.
పద్మా, ఒసే పద్మా, పద్మా, ఎంతసేపు రెడీ అవుతావే?
రాధా,
బయట రండి, బయటికి రావే. దీని దుంపదగ, అది గదిలో పోయి గంట అయిందండి, బయటికి రాదేంటండి?
మీరింకా నయమండి, నన్ను నిద్రకండ్లతో లేపి మరీ బయటికి నెట్టేసింది మా ఆవిడ. ఇప్పటికీ అడ్రస్ లేదు.
అసలు పెళ్లి కూతురు ఊర్మిళైతే గంటలు గంటలు వీళ్ళ అలంకరణ ఏంటండి?
ఏం చేస్తామండి, అడిగితే అలుగుతారు. సముదాయించడానికి మరో గంట నష్టం తప్ప ప్రయోజనం ఉండదు.
పద్మా,
అబ్బబ్బబ్బా, ఏంటండి ఈ అరుపులు? కాసేపు ప్రశాంతంగా చీర కట్టుకోనివ్వరా?
ఇప్పుడేనే మీరొచ్చేసరికి టైం పడుతుంది కదా అని మార్నింగ్ షోకి పోయొద్దాం అనుకుంటున్నాం.
మరి వెళ్ళకపోయారా?
ఏంటన్నయ్య గారు మీరు కూడా మీలాగే లింగమంటూ ప్యాంటు చొక్కా తగిలించుకోవడం కాదు. జడ దగ్గర నుంచి కాళ్ళ పట్టీల దాకా మాకు చాలా ఉంటాయి అన్నయ్య గారు. అలాగే, ఓకే.
ఏహ తప్పుగా. ఏమ్మా, ఇప్పటికి రెడీ అయ్యారన్నమాట. కాస్త పెళ్లి పనులు కూడా చూడొచ్చుగా.
అక్కయ్య గారు, మేము రెడీ అవడం కూడా పెళ్లి పనులు కాదా ఏంటి?
పెళ్లికి ఇంటిని అలంకరించాలి, నీ ఒంటిని కాదు. కాస్త ఇంటి పనులైనా చూడండి.
మనం ఇంటి పనులు చేస్తే ఆవిడ రోలర్ దొల్లాడినట్టు ఇల్లంతా తిరుగుతుంది కాబోలు.
ఏంటే గొణుగుతున్నావు? నా గురించేనా?
అయ్యో, నిన్నేమంటావక్క? పోయి పోయి నీ నోట్లో నోరు పెడతామా?
అది ఆ మాత్రం భయం ఉండాలి. ఇంతకీ పెళ్లి కూతురేది?
ఊర్మిళకప్పుడే పెళ్లి కలొచ్చేసింది.
మరే మనం దగ్గరుండి జరిపించబోయే పెళ్లి కదండి, ఆ మాత్రం ఉంటుంది మరి.
మా ఊర్మిళ పెళ్లి మామూలుగా చేయకూడదు savitri.
మామూలుగా ఎలా చేస్తామండి? ఒళ్ళు పులిసిపోవాలి మరి.
అయ్యో, నీ పెళ్లి చేసి మాకు పులిసిపోవాలి అంటున్నాను చెల్లాయ్.
మరంతే కదా, గదిలో అలంకరణ దగ్గర్నుంచి పీటల మీద కూర్చునేంత వరకు కష్టం మాదే కదా. నీదే ఉంది, హాయిగా పెళ్లి చేసుకుంటావు.
అంతే కదండి మరి. నీ పెళ్లి చేయటానికి ఇంట్లో బయట ఎంత కష్టపడుతున్నామో నీకేం తెలుసు యాండి?
అవునవును, చాలా కష్టపడుతున్నాం. జీవితంలో మర్చిపోలేనట్లు నీ పెళ్లి చేసే బాధ్యత మాది.
జీవితంలో మర్చిపోలేనట్లు నీ పెళ్లి చేసే బాధ్యత మాది.
అదిగో మీ అన్నయ్య కూడా వచ్చేశారు.
అన్నయ్య,
బంగారం. నిజమేనమ్మా, మీ వదిన సావిత్రి నిన్ను అలంకరించిన విధానం చూస్తుంటే నీ పెళ్ళెంత గొప్పగా జరుగుతుందో అర్థమవుతుంది.
చూసావా సావిత్రి, మనం ఊర్మిళ పెళ్లి ఎలా చెయ్యాలనుకుంటున్నామో ఆయనకు అర్థమైందట.
భలే వారే, ఇప్పుడేం అర్థమవుతుంది? అయ్యాక కదా పూర్తిగా అర్థమయ్యేది.
నా చెల్లెలు ముఖంలో కళ చెప్తుంది పెళ్లి ఎంత ఘనంగా జరుగుతుందో. ఇన్ని రోజులు నా చెల్లెలకు ఒక దురదృష్టం ఉండేది, అందంగా తయారు చేసే అమ్మ లేకపోవడం. ఈరోజు ఆ లోటు యామిని తీర్చింది, అక్కలేని లోటు సావిత్రి తీర్చింది.
పిన్ని, అక్కడే ఉండిపోయావేంటి? రా.
మీ వదిన సావిత్రి ఉండగా నీ పెళ్లికి దిగులే ఉందమ్మా.
దిగులెందుకుండదురా? ఈ తింగరి మొహందే వీళ్ళ నమ్ముతుంది అనుకుంటే నువ్వు నమ్ముతున్నావా? ఈ రంభా ఊర్వశి మీ చెల్లెలికి అమ్మ అక్క లేని లోటు తీర్చడానికి వచ్చారనుకుంటున్నావా? వీళ్ళిద్దరూ ఈ పెళ్లిని పెటాకులు చేయడానికి వచ్చారా? బలిచ్చే ముందు పొట్టేళ్ళు అలంకరించినట్టు అలంకరిస్తున్నారా దీన్ని? ఈ అలంకరణలన్నీ, ఈ ప్రేమలు ఇప్పుడే క్లైమాక్స్ లో ఇస్తారు కాజా.
వీళ్ళు నా ఇంటికి ఎప్పుడొచ్చారు?